మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. శివసేన ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై ఆ రాష్ట్ర స్పీకర్ రాహుల్ నర్వేకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే వర్గమే అసలైన శివసేనగా స్పీకర్ తేల్చారు. ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన వర్గమే అసలైన శివసేనగా స్పీకర్ సంచలన నిర్ణయం తీసుకోవడంపై uddhav thackeray వర్గం ఏమంటోంది? స్పీకర్ తాజా నిర్ణయంతో ఉద్ధవ్ వర్గం దిక్కుతోచని స్థితిలో పడిందా?
మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. శివసేన ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై ఆ రాష్ట్ర స్పీకర్ రాహుల్ నర్వేకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన చీలిక వర్గం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు శాసన సభాపతి నిరాకరించారు. ఏక్నాథ్ షిండే వర్గమే అసలైన శివసేనగా స్పీకర్ తేల్చారు. అనర్హత నోటీసులు జారీ చేసిన నెలల తర్వాత తాజాగా స్పీకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఏక్నాథ్ షిండేకి పదవీ గండం తప్పినట్లయింది. శివసేన రాజ్యాంగానికి సంబంధించిన పలు నిబంధనలను పరిగణలోకి తీసుకుంటున్నట్లు స్పీకర్ వెల్లడించారు. వీటి ఆధారంగానే అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకున్నట్లు తెలపడంతో uddhav thackeray వర్గానికి షాక్ తగిలింది. మహారాష్ట్ర రాజకీయాల్లో గత అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. శివసేన రెబల్ ఎమ్మెల్యేల తిరుగుబాటుతో మహారాష్ట్రలోని మహావికాస్ అఘాడీ ప్రభుత్వం కుప్పకూలింది. దీంతో uddhav thackeray సీఎం పదవి నుంచి తప్పుకున్నారు. ఈ క్రమంలోనే బీజేపీ మద్దతుతో ఏక్నాథ్ షిండే సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. ఆ తర్వాత నుంచి అసలైన శివసేన తమదేనంటూ ఆయన ఏకంగా కోర్టును కూడా ఆశ్రయించారు. దీంతో పదహారు మంది ఎమ్మెల్యేలకు మాత్రమే కోర్టు అనర్హత నోటీసులు జారీ చేసి నిర్ణయం స్పీకర్కు వదిలేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదకొండులోగా దీనిపై నిర్ణయం తీసుకోవాలని న్యాయస్థానం స్పీకర్ను ఆదేశించింది. అయితే స్పీకర్ రాహుల్ నర్వేకర్ మాత్రం నెలల తరబడి తన నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఠాక్రే వర్గం కోరినట్లు పదహారు మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తే షిండే సీఎం పదవిని వీడాల్సి వస్తుంది. ఈ క్రమంలోనే మహారాష్ట్రకు కొత్త సీఎం వస్తారని అంతా భావించారు. కానీ అలాంటి ఊహాగానాలకు చెక్ పెడుతూ స్పీకర్ షిండే వర్గానికి క్లీన్ చిట్ ఇచ్చారు. ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన చీలిక వర్గం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ uddhav thackeray వర్గం ఫిర్యాదు చేసింది. షిండే సహా మొత్తం పదహారు మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని uddhav thackeray వర్గం చేసిన అభ్యర్థనను తోసిపుచ్చారు మహారాష్ట్ర స్పీకర్ రాహుల్ నర్వేకర్. దీనిపై కొన్ని నెలల పాటు స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనే సస్పెన్షన్ కొనసాగుతూ వచ్చింది. తాజాగా షిండే వర్గం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయకుండా వారిదే అసలైన శివసేన అంటూ ఆ రాష్ట్ర శాసనసభ స్పీకర్ స్పష్టం చేశారు. అనర్హత పిటిషన్పై తీర్పు సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు స్పీకర్ రాహుల్ నర్వేకర్. ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని వర్గాన్ని అసలైన శివసేన పార్టీగా గుర్తిస్తున్నట్లు స్పష్టం చేశారు. పార్టీ రాజ్యాంగానికి సంబంధించిన అనేక నిబంధనలను ఈ సందర్భంగా స్పీకర్ ప్రస్తావించారు. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకునే అనర్హత పిటిషన్పై నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు స్పీకర్ రాహుల్ నర్వేకర్. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ నూట ఐదు స్థానాలు గెలిచి అతిపెద్ద పార్టీగా అవతరించింది. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు నూట నలభై ఐదు సీట్లు అవసరం. అజిత్ పవార్ సహాయంతో బీజేపీ ప్రభుత్వాన్ని నెలకొల్పినా నాలుగు రోజులకి కుప్పకూలింది. ఆ తర్వాత కాంగ్రెస్, ఎన్సీపీ, శివసేన కలిసి మహావికాస్ అఘాడీ పేరుతో కూటమిని ఏర్పాటు చేశారు. ఫలితంగా విపక్ష కూటమిలోని శాసనసభ్యుల సంఖ్య నూట యాభై నాలుగుకు చేరింది. అప్పటి శివసేన అధినేత ఉద్దవ్ ఠాక్రే ముఖ్యమంత్రిగా మహారాష్ట్రలో ప్రభుత్వం కొలువుదీరింది. అయితే ఏక్నాథ్ షిండే రూపంలో మహావికాస్ అఘాడీకి పెద్ద షాక్ తగిలింది. శివసేన రెండు వర్గాలుగా చీలిపోయింది. ముప్పై మంది శాసనసభ్యులతో కలిసి పార్టీని వీడి భారతీయ జనతా పార్టీతో చేతులు కలిపారు ఏక్నాథ్ షిండే. అనంతరం షిండే సీఎం పదవి చేపట్టారు. ఆ తర్వాత షిండే వర్గంలోని శివసేన శాసనసభ్యుల సంఖ్య నలభైకి పెరిగింది. ఏక్నాథ్ షిండే తిరుగుబాటు చేయడంపై శివసేన ఉద్దవ్ బాల్ ఠాక్రే వర్గం న్యాయ పోరాటానికి దిగింది. కానీ అప్పుడు పదహారు మంది శాసనసభ్యులకు మాత్రమే అనర్హతా నోటీసులు జారీ చేసింది. ఠాక్రే వర్గం అభ్యర్థనపై నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ రాహుల్ నర్వేకర్కు సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడు మే పదకొండున సూచించింది. ఆగస్టు పదకొండులోగా ఈ పని పూర్తి చేయాలని గడువు ఇచ్చింది. అయినా స్పీకర్ తన నిర్ణయాన్ని అనేక నెలల పాటు వాయిదా వేశారు. ఉద్దవ్ ఠాక్రే వర్గం కోరినట్లు పదహారు మంది శాసనసభ్యులపై అనర్హత వేటు వేస్తే షిండే ముఖ్యమంత్రి పదవిని వీడాల్సి వస్తుందని అంతా భావించారు. ఆ తర్వాత సీఎం పీఠం ఎవరికి దక్కుతుందో, బీజేపీ నేతృత్వంలోని కూటమి ఏం చేయబోతుందోనని అందరూ చర్చించుకున్నారు. అయితే అలాంటి పరిస్థితికి ఏమాత్రం ఆస్కారం లేకుండా అనర్హత అభ్యర్థనను తోసిపుచ్చుతూ షిండేదే అసలైన శివసేనగా స్పీకర్ ప్రకటన చేయడంతో ఏక్నాథ్ షిండేకు పదవీ గండం తప్పింది. దీంతో ఉద్దవ్ వర్గానికి షాక్ తగిలినట్లయింది.
ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన చీలిక వర్గం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ ఉద్దవ్ ఠాక్రే వర్గం కోరినప్పటికీ చాలా నెలల తర్వాత మహారాష్ట్ర స్పీకర్ రాహుల్ నర్వేకర్ షిండే వర్గమే అసలైన శివసేన అని స్పష్టం చేశారు. దీంతో ఉద్ధవ్ వర్గం ఏం చేయనుందనేది ఆసక్తికరంగా మారింది.